Hi guys, welcome back to our channel chandhudiyanvlogs. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మాది అయితే కనుమ ఫెస్టివల్ అన్నమాట. ఈరోజు కనుమ ఫెస్టివల్ని మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం మా ఫ్యామిలీతో అన్నది మీ వరకు షేర్ చేసుకోవాలనిపించి నేనైతే ఒక వీడియోని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా క్యాప్చర్ చేశాను. అదే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను.
అమ్మ వాళ్ళది కనుమ ఫెస్టివల్, అలానే అత్తయ్య వాళ్ళది కూడా కనుమ ఫెస్టివల్ కాబట్టి ముందు భోగి రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కనుమ ఫెస్టివల్కి మా ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట, పూజ చేసుకుందామని చెప్పి. సో ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే పూజా విధానం అంతా కూడా నాకు కూడా సరిగ్గా గుర్తులేదు అనమాట. సో 5 to 6 years అవుతున్నా కూడా మ్యారేజ్ అయ్యి ఎలా చేయాలి పూజా విధానం ఇవన్నీ నాకు తెలియదు కాబట్టి ఒక వీడియో అయితే షూట్ చేస్తే ఎప్పటికైనా గుర్తుంటుంది అండ్ యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే వీడియోని షూట్ చేశాను అన్నమాట. సో ముందుగా గడపకైతే పసుపు రాసి బొట్లు అవన్నీ పెట్టేశాను. ఇంకా దేవుడి ముళ్ళ దీపం కూడా పెట్టేశాను అన్నమాట. ముందు రోజే హ్యాపీగా నేనైతే మెహందీ పెట్టేసుకున్నా. ఫస్ట్లో మీకు అదే కదా చూపించా, బాగా పండింది అని చెప్పేసి. మనకి డిజైన్స్ అంటే చాలా ఇష్టం ముగ్గులు పెట్టడం అని, అందుకని మెహందీ అయితే చక్కగా పండేసింది. ఇంకా దేవుడి మూలలో కింద ఉండే ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ గోడకి పసుపు రాసి బొట్లు అవి పెట్టారు అత్తయ్య. ఆ తర్వాత చెంబులో వాటర్ని పోసుకొని నిండుగా దాంట్లో మామిడాకులు, తులసి కొమ్మలు పెట్టారు. ముందుగా చెంబు పెట్టాలి అంటే దాని కింద బియ్యంని పోసి పైన చెంబుని పెట్టి చుట్టూరుగా కలగూరకి ఏమైతే అదే కూరగాయలు కోస్తాం కదా, సో యూస్ చేసే కూరగాయలన్నీ కూడా పచ్చి కూరగాయలని కిందన అలా పెట్టేసి చుట్టూరుగా కూడా పూలతో అలా డెకరేట్ చేశారు. అదేంటో ఈసారి పూజ మాత్రం చాలా త్వరగా అయిపోయిందని నా ఫీలింగ్. ఆ డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మడపలు అయితే వేసేసాము. సో దాంట్లోకి వచ్చేసి పరమన్నం, గానుగ నూనె, బెల్లం, కలగూర, అరిసెలు. ఇంకా దేవుడికి దీపం పెట్టేటప్పుడు నువ్వుల నూనెతో దీపం పెడుతున్నారు. ఇక్కడ ఎంతమందికి అయితే మనం పెద్దల్ని పిలుస్తామో వాళ్ళందరికీ అన్ని ఆకులు అయితే వేశారు. సో నాకేంటో చాలా స్పెషల్గా అనిపించింది, చాలా నిండుగా చాలా చక్కగా అనిపించింది అన్నమాట. సో ఇక్కడ బెల్లం ముక్కను కూడా పెట్టి గానుగ నూనె వేశారు. మడపలు వేసిన తర్వాత దీపాన్ని వెలిగించే ముందు ఇలా అంటే లైక్ బట్టలు పెట్టేస్తారు కదా మూలన, సో ఒకరు ఒకరు చెప్పుకుంటూ పెట్టాలి. సో ఇక్కడ వచ్చేసి ఆ షర్ట్ని మా ఆయన దగ్గర కూడా ఉంది. సో అదే చెప్తున్నా, లాస్ట్ 2 years back నీ వెడ్డింగ్ యానివర్సరీకి ఆ షర్ట్ తీసుకున్నావు కదా అని చెప్పి చెప్తున్నాను. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా త్వరగా అయిపోయింది పూజ. దట్టు చాలా దేవుడి మూల కూడా చాలా కలగా అనిపించింది. ఈసారి ఏంటో స్పెషల్గా అనిపించింది. సో అందుకేనేమో వీడియో అని కూడా నేను క్యాప్చర్ చేసి అవన్నీ లాక్ చేసేసాను, ఫొటోస్ అన్నీ కూడా. సో ఒక్కొక్కలం వెళ్ళి ఒక్కొక్క పేరుతో చెప్తూ అలా ఒక్కొక్కరికి బట్టలు పెట్టేశాము.
ఆనందంగా అనిపించింది ఎందుకో ఇయర్. బట్ అంటే పూజ విధానంలో ఆనందంగానే ఉంది. కాకపోతే అంటే పండగ అంటే పండగలా నాకైతే అస్సలు అనిపించలేదు మాట. మరేమో తెలియదు కానీ అంటే మనకి చైల్డ్హుడ్ డేస్లోనే కదా మనకి ఫెస్టివల్ అన్నా, స్కూలింగ్ టైం కానీ కాలేజ్ టైంలో కానీ ఫెస్టివల్ అంటే వావ్ రేపు ఫెస్టివల్ వస్తుంది కాబట్టి మనం ఇలా రెడీ అవ్వాలి, అలా రెడీ అవ్వాలి, ఈ జ్యువెలరీ సెట్ చేసుకోవాలి, ఆ జ్యువెలరీ సెట్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాము. వన్స్ మ్యారేజ్ అయ్యాక మనకి పూజలు పునస్కారాలు అవి ఉంటాయి. బట్ ఇలా రెడీ అవ్వాలి, అలా రెడీ అవ్వాలి అని చెప్పి ఒక 50%కి తగ్గిపోతాము. ఇంకా కిడ్స్ వచ్చేసిన తర్వాత ఆ టోటల్ 50% కూడా ఇంకా మనం తీసేస్తామన్నమాట. ఇంకా ఇలా రెడీ అవ్వాలి, అలా రెడీ అవ్వాలి అని చెప్పి ఇంట్రెస్ట్ కూడా రాదు. సో నా ఫీలింగ్ నేను షేర్ చేసుకుంటున్నాను, నాకైతే అసలు ఆ ఇంట్రెస్టే లేదు. సో దియాన్ బాబుకి బట్టలు తీసామా, వేసుకున్నాడా, తను రెడీ అయ్యాడా అన్నట్టుగానే ఉంటుంది. మనం రెడీ అవ్వాలి, మనం బట్టలు తీసుకోవాలి, ఈ ఫెస్టివల్కి ఇలా రెడీ అవ్వాలి అని అసలు ఇంట్రెస్టే లేదు నాకైతే మాత్రం. ఎనీహౌ పూజ అయితే మాత్రం చాలా బాగా అయింది, పండుగ అయితే మాత్రం చాలా బాగా కంప్లీట్ అయ్యింది అని చెప్పి నేను ఆనందంగా ఫీల్ అయ్యాను. ఇంకా చెప్పా కదా, అందరం కూడా ఇలాగా పూజ చేసేసి ఇంకా దేవుడికి పెద్దలకి అందరికీ మొక్కేసుకొని ధూపాన్ని శుభ్రంగా వేసేసి ఇంకా కొబ్బరికాయని కొట్టేసుకొని కాసేపు డోర్స్ క్లోజ్ చేసేసి బయటికి వెళ్ళిపోతే పెద్దలందరూ కూడా లోపలికి వస్తారు అని అంటాం కదా. సో గైజ్, ఇంకా ఈ వీడియో ద్వారా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నేను ప్రతిరోజు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తా. ఆ నోటిఫికేషన్ మీకు రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటా, అది మీకు యూజ్ అవుతాయి. చాలా మటుకు కిచెన్ టిప్స్ అయితే చాలానే ఉంటాయి. అలానే హెల్త్కి కానీ లేకపోతే ఫేస్కి, మన స్కిన్ కేర్కి సంబంధించిన చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలానే చాలామంది ఇన్స్టా అకౌంట్ చెప్పండి అంటున్నారు. నా ఇన్స్టా అకౌంట్ వచ్చేసి చాందిని ప్రియా అఫీషియల్ అండి. సో నేమ్ అయితే చేంజ్ చేసుకున్నాను. సో గైజ్ అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేయండి. అండ్ ఇక్కడ మేమందరం కొబ్బరికాయ కొడుతుంటే మా దియాన్ బాబు కూడా లేచి వచ్చేసి నేను కొడతా అని చెప్పి వచ్చి ఇంట్రెస్ట్ చూపించాడు. బట్ చిన్న పిల్లలు కొట్టలేరు కాబట్టి ఒక 2 టైమ్స్ అలా కొట్టేసి వాళ్ళ ఫాదర్ అయితే కొట్టేశారు. ఇంకా మేము కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ప్రతి ఒక్కరం కూడా రెండు రెండు అగరబత్తులు వెలిగించేసి దీపాన్ని ధూపాన్ని వాళ్ళకి సమర్పించేసాము. ఇంకా కాసేపు మనం డోర్స్ అయితే క్లోజ్ చేసేసి మనం టెర్రస్ పైకి వెళ్ళిపోవాలి, లేదా బయటికైనా వెళ్ళిపోవాలి. ఎందుకంటే మనం పూజ చేసిన దానికి ఫలితం రావాలి అంటే మన పెద్దలందరూ కూడా ఆ పూజను చూసి ఆనందపడుతూ మన ఇంటికైతే ఆహ్వానిస్తారు కాబట్టి సో ఇంకా అలా చేయాలి. ఇంకా నేను కూడా ఇంక కొబ్బరికాయని కొట్టేసి దండం పెట్టేసుకున్నాను.
సో మరి మీ ఇంట్లో పూజ ఎంత బాగా చేసుకున్నారు? అలానే మీ ఫ్యామిలీ అందరితో టుగెదర్ అయ్యి చేసుకున్నారా లేదా? మీ ఇంట్లో పిండి వంటలు ఏం చేసుకున్నారు? మీ పూజా విధానం కూడా ఇలానే ఉంటుందా? లేకపోతే కొంచెం డిఫరెంట్గా ఉంటుందా అని ఏదైనా అనుకుంటే కామెంట్లో మాత్రం తప్పకుండా షేర్ చేయండి. నాకు తెలిసి పూజా విధానంలో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయితీ ఉంటుంది కాబట్టి మా ఆనవాయితీలో మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నామంటే మీ ఆనవాయితీలో మీరు సెలబ్రేట్ చేసుకుంటారు కదా. సో మమ్మీ వాళ్ళదైతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఫుడ్. అంటే మనం మడపల్లో వేసింది వాళ్ళు పొంగడాలు వేస్తారు, పప్పు అన్నం పెడతారు. సో మేమైతే పరమాన్నం ఇలా లైక్ అరిసెలు పెడుతున్నాం కదా, కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇంకా మొత్తం అందరం కూడా పూజను ముగించేసుకున్నాము. అలాగే ఇంకా చాలామంది నాకు కామెంట్స్ పెడుతున్నారు, అక్క రీటా ఆయిల్ కోసం మీరు ఒక వీడియో చేశారు కదా, అది 4 డేస్ వరకు ఆయిల్ హెయిర్తో ఉంచుకొని హెయిర్ వాష్ చేయొచ్చా అని అడుగుతున్నారు. యాక్చువల్లీ చెప్పాలంటే పూర్వకాలంలో అంటే చాలా ఇయర్స్ బ్యాక్ మనం కూడా అలానే చేసేవాళ్ళం మన చైల్డ్హుడ్లో. సో 4 డేస్ 5 డేస్ తర్వాత హెడ్ బాత్ చేయడం ఇలా చేసేవాళ్ళం. బట్ ఈ రోజుల్లో అలా చేస్తుంటే మన స్కాల్ప్ అంతా కూడా డర్ట్ పట్టేసి మురికి పట్టేసి దాన్ని ఒక చుండ్రులాగా వచ్చేస్తుంది కాబట్టి అది స్కిప్ చేసేయండి. 1 డే ఉంచుకుంటే సరిపోతుంది. మరీ తక్కువ అయితే హాఫ్ డే లేదా మార్నింగ్ అప్లై చేసిన 1 అవర్కి హెయిర్ వాష్ చేసేసుకోండి. నేనైతే అలానే చేస్తున్నాను. ఇంతకుముందు అందరం కూడా నైట్ అప్లై చేస్తే నెక్స్ట్ డే అంతా ఉంచుకొని ఆ నెక్స్ట్ డే వాష్ చేసుకునే వాళ్ళం. అలా చేసుకోవద్దు. సో అలానే ఇంకా రీటా ఆయిల్ ఈ ఆయిల్ మిక్స్ చేయాలా ఆయిల్ మిక్స్ చేయాలని అడుగుతున్నారు. నేను క్లారిటీగా వీడియో చేశాను కదా, ఇక్కడ పైన ట్యాగ్ చేస్తున్న అదే వీడియోని ఒకసారి చెక్ చేయండి. సో రీటా ఆయిల్లో ఆవదం అలానే మనం యూస్ చేసే ఏ ఆయిల్ అయినా సరే ఆయిల్ని మిక్స్ చేసుకొని రాసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఆయిల్తో పాటు విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా వేసుకోండి. హెయిర్ని రూట్స్ నుండి కూడా స్ట్రాంగ్గా చేస్తుంది. అలానే మనకి హెయిర్ ఫాల్ అనేది కొంచెం తగ్గుతూ ఒత్తుగా అవుతుంది. సో మేము ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత టెర్రస్ పైకి వెళ్ళి కాసేపు మాట్లాడుకొని నేనైతే కొన్ని వీడియోస్ అయితే షూట్ చేసుకున్నాను, అంటే లైక్ రీల్స్ చేసుకున్నాను అన్నమాట. తర్వాత మళ్ళీ కిందకు వచ్చేసి దేవుడి ముళ్ళ ఏవైతే మడపలు వేసామో ఆ మడపలు మనం తినాలి కాబట్టి తినేస్తున్నాము. సో పరమాన్నంలో గానుగ నూనె వేసుకొని తింటే చాలా బాగుంది. ఫస్ట్ అయితే కొంచెం అసమేసినట్టు వేసింది నాకు, అది ప్రసాదం కాబట్టి మనం మంచిగా స్వీకరించాలి. ఈ రోజుటికి ఈ వ్లాగ్ ఇంతే. మా పూజా విధానం అంతా కూడా మీతో షేర్ చేసుకున్నందుకు చాలా సంతృప్తిగా ఫీల్ అవుతున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్.